Praise the lord. అందరూ బాగున్నారా? ఒకానొక సమయంలో శిష్యులు యేసుక్రీస్తు ప్రభుల వారి యొద్దకు వచ్చి రాకడకు, యుగ సమాప్తికి సూచనలేంటి అని యేసుక్రీస్తు ప్రభుల వారిని అడిగినప్పుడు, యేసుక్రీస్తు ప్రభుల వారు యుగ సమాప్తికి ముందు అనేక యుద్ధాలు జరుగుతాయి. దేశం మీద దేశము గొడవ పడుతుంది. భూకంపాలు వస్తాయి. అనేకుల్లో ప్రేమ చల్లారుతుంది. అక్రమము విస్తరిస్తుంది అని ఇలా అనేక విషయాలు చెప్తూ వాటన్నిటికీ ఎగ్జాంపుల్‌గా వారికి అర్థమయ్యే విధంగా ఒక మాటలో చెప్తాడు. ఏంటి అంటే మత్తయి సువార్త ఇరవై నాలుగవ అధ్యాయము ముప్పై ఏడవ వచనములో మనము చూసినట్లయితే, నోవాహు దినములు ఏ విధంగా ఉండెనో మనుష్య కుమారుని యొక్క రాకడ దినములు ఆ విధంగా ఉంటాయి. రాకడ ఆ విధంగా ఉంటుంది అని శిష్యులకు ఎగ్జాంపుల్‌గా ఒక్క మాటలో తేల్చి చెప్తాడు. నోవాహు దినముల వలె ఉంటుంది అని చెప్పేసి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. మనము ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, రాకడకు ముందు అనేకులు నోవాహు దినములు ఏ విధంగా ఉన్నాయో ఆ విధంగా జీవిస్తారు. ఎవరికి ఇష్టం వచ్చినట్టు వారు జీవిస్తారు. అయితే ఎవరు ఎత్తబడతారంటే, ఎవరైతే నోవాహు వలె జీవిస్తారో వారే రాకడలో ఎత్తబడతారు అని శిష్యులకు ఎగ్జాంపుల్‌గా ఒక్క మాటలో తేల్చి చెప్తాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. ఈ మాటలు వింటున్న ప్రియ దేవుని బిడ్డ, రాకడలో నీవు ఎత్తబడాలి అంటే నీవు చేయవలసిన కార్యాలేంటి? నీవే విధంగా జీవించాలి అంటే నోవాహుని చూస్తే మనకు అర్థమవుతుంది. ఆదికాండము ఆరవ అధ్యాయము మనం ఒకసారి చూసినట్లయితే అక్కడ నోవాహు గురించి ఏం రాయబడి ఉంటుందంటే, నోవాహు దేవుని దృష్టిలో కృప పొందిన వాడుగా ఉన్నాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. మనము దేవుని దృష్టికి కృప పొందిన వ్యక్తులుగా ఉండాలి. మనుషులందరూ నోవాహు దినములలో ఇష్టమచ్చినట్టు ఎవరికి వారు ఇష్టమచ్చినట్టు జీవించారు. కానీ నోవాహు మాత్రము దేవుని దృష్టికి కృప పొందిన వాడుగా ఉన్నాడు. అయితే ఇక్కడ ఒక మాట జాగ్రత్తగా పరిశీలించాలి. ఈ రోజుల్లో చాలామంది క్రైస్తవులు, ఇది కృపాకాలము, దేవుని కృప నా మీద ఉంది, నేను ఎలాగ జీవించినా దేవుడు నన్ను క్షమిస్తాడు అని అనుకుంటారు. అది తప్పు. కృప నీవు పొందిన వాడవైనా నీవు పరిశుద్ధుడిగా జీవించాలి. పాపం ఎక్కడో ప్రబలెనో అక్కడ కృప విస్తరించెను. అలాగని కృప విస్తరించాలని పాపము చేస్తామా? చేయకూడదు అని దేవుని వాక్యము సెలవిస్తా ఉంటుంది. కృప పొందిన వాడవైనా సరే నీవు పరిశుద్ధంగా జీవించాలి. అప్పుడే నీవు రాకడలో ఎత్తబడతావు. రాకడకు ఎత్తబడాలంటే మొదటి క్వాలిటీ ఏంటంటే మనము కృప పొందిన వ్యక్తులుగా ఉండాలి. రెండవదిగా నోవాహు నీతిమంతుడు అని రాయబడి ఉంటుంది. తన తరమంతటిలో తన తరమంతటిలో ప్రతి ఒక్కరూ పాపముతో, బలాత్కారముతో విచ్చలవిడిగా జీవించారు. పాపములో పడిపోయారు. కానీ నోవాహు నీతిమంతుడుగా ఉన్నాడు. నీ తరమంతటిలో నీవు నిశ్చయముగా నీతిమంతుడుగా ఉంటేనే, పాపము చేయకుండా ఉంటేనే నీవు రాకడలో ఎత్తబడతావు. ఇది రెండో క్వాలిటీ. ఇంకా మూడో క్వాలిటీ ఏంటంటే తన తరమంతటిలో నోవాహు నిందారహితుడుగా ఉన్నాడంట. నీవు ఈ భూమి మీద జీవించినంత కాలము నీ మీద ఏ నింద రాకుండా నీవు నిన్ను నీవు జాగ్రత్త పరుచుకోవాలి. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అయితే కొంతమంది అన్యాయముగా నింద వేస్తారు, నీవు తప్పు చేయకపోయినా. అటువంటి నింద, అన్యాయముగా వచ్చిన నిందకు ఎటువంటి శిక్ష రాదు. కానీ నీవు నిజంగా తప్పిదము చేసి దానికి నింద పొందితే మాత్రము అది ప్రమాదము. కాబట్టి మనము నిందారహితులుగా జీవించాలి. నాలుగవదిగా చూస్తే నోవాహు ఆ దినములలో దేవుని గురించి విస్తారమైన ఆహ్, మనకు వలె ఒక బైబిల్ లేదు. కానీ దేవుని గురించి నోవాహు ఎంతో పరిశీలించి తెలుసుకొని దేవునితో నడిచినవాడు అని రాయబడి ఉంది. దేవునికి స్తోత్రం కలుగును గాక. మనం కూడా దేవునితో నడిచేవారిగా ఉండాలి. అంటే వాక్యానుసారంగా జీవించాలి. దేవునికి స్తోత్రం కలుగును గాక. చూడండి, ఇన్ని క్వాలిటీస్ ఉన్నా కూడా దేవుడు నోవాహుని హెచ్చరించాడు. ఏమన్నాడో తెలుసా? నోవాహు, నువ్వు కృప పొందిన వాడివే, శభాష్. నువ్వు నీతిమంతుడవే, వెరీ గుడ్. నువ్వు నిందారహితుడవే, వెరీ గుడ్. నీవు నాతో నడిచిన వాడివే. అయినా సరే ఇన్ని క్వాలిటీస్ ఉన్నా కూడా నీ కొరకు ఓడను చేసుకొనుము, ఓడను కట్టుకో. కట్టుకొనుట అనే మాటను ఈ పూట మీరు జ్ఞాపకం పెట్టుకో. దేవునికి స్తోత్రం కలుగును. జ్ఞాపకం పెట్టుకోండి. నీవు కృప పొందిన వాడవైనా, నీతిమంతుడవైనా, నిందారహితుడవైనా, దేవునితో నడిచిన వాడవైనా ఈ నాలుగు క్వాలిటీస్ ఉండాలి. ఉన్నా కూడా నీకు మరీ ముఖ్యంగా నీ జీవితాన్ని కట్టుకునేవాడిగా ఉండాలి. ప్రతి దినము, ప్రతిరోజు, ప్రతి సెకను, ప్రతి గంట మన యొక్క జీవితాన్ని ఆత్మీయంగా కట్టుకోవాలి. ప్రార్థనలో, వాక్యములో, దేవుని యొక్క క్రమములో మన జీవితాన్ని కట్టుకోవాలి. అన్ని క్వాలిటీస్ ఉన్నవాడికే దేవుడు హెచ్చరికనిచ్చాడు. నోవాహు, నీవు నీతిమంతుడవని, కృప పొందిన వాడవని, నిందారహితుడవని, నాతో నడిచేవాడవని, ఒకవేళ విర్రవీగుతావేమో, అందరి వలె నీవు కూడా ఓడను చేసుకోకపోతే ఆ జల ప్రళయములో నీవు నశిస్తావు. కాబట్టి ఖచ్చితంగా నిశ్చయంగా ఓడని కట్టుకో అని చెప్పాడు. ఈరోజు నీకు ఈ నాలుగు క్వాలిటీస్ ఉన్నప్పటికీ నీవు నీ జీవితాన్ని ప్రతి దినము, ప్రతి గంట, ప్రతి సెకను ఆత్మీయంగా కట్టుకోకపోతే ఆ రోజు రాకడ సమయంలో నీవు ఎత్తబడలేవు. కాబట్టి ప్రతి దినము మన జీవితాన్ని కట్టుకోవాలి. ప్రార్థనలో, వాక్యములో, దేవుని యొక్క క్రమములో, వాక్యములో మన జీవితాన్ని నిశ్చయముగా కట్టుకోవాలి. గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా ఇంకా చూసినట్లయితే ఈ యొక్క నోవాహులో ఉన్న క్వాలిటీ ఏంటో తెలుసా? దేవుడు ఆ నోవాహుతో చెప్తాడు, నోవాహు, ఓడని నీవు చేయవలసిన విధం ఏంటి అంటే ఈ విధంగా ఇంత ఎత్తుతో చేయాలి, ఇంత వెడల్పుగా చేయాలి.
ఇంత మరి పొడవుగా చేయాలి. ప్రతి ఒక్క లెంత్‌ని చెప్తాడండి. పొడవు, వెడల్పు, ఎత్తు అన్ని చెప్తాడు. అంటే క్వాలిటీ, క్వాలిటీలో నువ్వు రాజీ పడకూడదు. ఒకవేళ నోవాహు ఓడను ఇష్టమచ్చినట్టు కడదాములే అనుకుంటే ఆ జల ప్రళయంలో ఓడ మునిగిపోతుంది. నోవాహు గురించి రాయబడింది. నోవాహు దేవుడు చెప్పినది యావత్తు చేసెను, ఆ విధంగానే కట్టెను. భక్తిలో క్వాలిటీ ఉండాలా. కట్టుకొనుట ఎంత ముఖ్యమో క్వాలిటీలో రాజీ పడకూడదు. దేవునికి స్తోత్రం కలుగును గాక. క్వాలిటీ కలిగిన భక్తిని మనము మెయింటైన్ చేయాలి. ఆరు చెప్పాను, దేవునికి స్తోత్రం కలుగును గాక. ఇంకా ఏడో పాయింట్ వస్తే, నీవు మాత్రమే ఓడలో వెళ్ళటము కాదు, కానీ నీతో పాటు నీతో పాటు నీ ఇంటి వారు కూడా ఓడలోనికి రావాలి అని చెప్పాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఒకవేళ నేను రక్షించబడితే చాలులే, నా కుటుంబం ఏమైపోయినా పర్వాలేదులే అని అనుకుంటున్నావా? దేవుడు అంటున్నాడు, నోవాహుకు హెచ్చరిక ఇచ్చాడు, నీవును నీ ఇంటి వారును ఓడలో ప్రవేశించండి. ఆ ఓడలో ఉంటేనే నెమ్మది, ఆ ఓడలో ఉంటేనే జీవము, ఆ ఓడలో ఉంటేనే సమృద్ధి, పోషణ, ఆ ఓడలో ఉంటేనే నిత్య జీవము. ఓడ బయట మరణము, ఓడ బయట ప్రమాదము, ఓడ బయట మరి కొరత, ఓడ బయట ప్రమాదకరమైన సిచ్యువేషన్స్. ఓడలో ఉంటేనే నీవు సేఫ్గా ఉంటావు. కాబట్టి ఈ యొక్క ఏడు క్వాలిటీస్ నువ్వు మెయింటైన్ చేయాలా రాకడలో ఎత్తబడాలి అంటే. మొదటిది కృప పొందిన వాడుగా ఉండాలా, రెండవది నీతిమంతుడుగా ఉండాలా, మూడవది నిందా రహితుడుగా ఉండాలా, నాలుగవది దేవునితో నడిచే అనుభవము నీకు ఉండాలా, ఐదవది ఇవన్నీ క్వాలిటీస్ ఉన్నప్పటికీ కూడా కట్టుకునే స్వభావము, నీ జీవితాన్ని ప్రతి దినము కట్టుకునే స్వభావము నీకు ఉండాలా. ఆరవది క్వాలిటీ, భక్తి జీవితంలో క్వాలిటీ ఎక్కడ కూడా మిస్ అవ్వకూడదు. ఏడవది నీతో పాటు నీ కుటుంబాన్ని అనేకులను రక్షించాలి. స్వార్థముతో నేను ఒక్కరిని రక్షించబడితే చాలులే అని ఎప్పుడు కూడా అనుకోకూడదు. ఇన్ని క్వాలిటీస్ మనం మెయింటైన్ చేయాలా రాకడకు. అప్పుడే మనము రాకడలో ఎత్తబడతాము. దేవునికి స్తోత్రం కలుగును గాక. God bless you.